పల్లవి అయితే డబ్బుల్ని వెతికినట్టే నటించి, అంతా మన పిచ్చి కానీ మన ఇంట్లో డబ్బులు దొంగతనం చేసే వాళ్ళు ఎవరుంటారు బావా, డబ్బు పోవడానికి కారణం ఎవరో బయట వాళ్ళే అయి ఉంటారని చెప్పేసి అనగానే, బయట వాళ్ళకి మన ఇంట్లో డబ్బు ఉందని తెలిసే అవకాశం లేదు కదా అని చెప్పేసి కమల అయితే అనగానే, నువ్వు అన్నది నిజమే బావా, డబ్బును చూస్తే మంచి వాళ్ళకు కూడా పాడుబుద్ధులు పుడుతుంటాయి. అన్ని గదులు వెతికేసాం కానీ భరత్ ప్రణతి గదులు వెతకలేదు కదా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక కమల్ అయితే, ఏయ్ మా చెల్లి వాళ్ళకి ఏం అవసరం, పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పేసి అయితే అంటాడు. ఇక పల్లవి అయితే, అయ్యో బావా అలా అనడం లేదు, మన గది వెతికాం అలాగని మనం తీసుకున్నట్టు కాదు కదా, మనలాగే వాళ్ళ గది కూడా వెతుకుదాం అని అంటున్నా అంతే అని చెప్పేసి పల్లవి అయితే అంటుందన్నమాట. ఇక ఆ మాటతో అవని అయితే పద కమలు వెతుకుదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక భరత్ అయితే, అమ్మో వీళ్ళు మొత్తం వెతుకుతున్నారు కాబట్టి మా గది కూడా వెతుకుతారు, ఆ డబ్బు ఎక్కడిది అని అడిగితే ఏం చెప్పాలని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక భరత్ గదిలోకి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటారు కమలను అవని వాళ్ళు. అయితే కమలకి భరత్ బ్యాగ్లో డబ్బులు అయితే కనిపిస్తాయి. ఇక వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు. అవనీకి అయితే అస్సలు డబ్బులు డబ్బులు అని చెప్పేసి అలానే షాక్లో ఉండిపోద్ది అనమాట. ఇక పల్లవి అయితే, భరత్ బ్యాగ్లో డబ్బులు ఉండడం ఏంటి బావా అంటే ఈ డబ్బు భరత్ తీసినట్ట అని చెప్పేసి అక్షయ్ వైపు చూస్తుంది కావాలనే. ఏమో నాకు అర్థం కావడం లేదని చెప్పేసి కమల అయితే అనగానే నాకు అర్థమైందని చెప్పేసి కోపంగా కిందికైతే వెళ్తాడనమాట. ఇక పల్లవి అయితే ప్లాన్ సక్సెస్ అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్కి అయితే కోపం మామూలుగా అయితే రాదనమాట. డబ్బు దొరికింది కదరా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అడగగానే దొరికింది, భరత్ రూమ్లో డబ్బు దొరికిందని చెప్పేసి ఇక భరత్ కాలర్ అయితే పట్టుకుంటాడనమాట అక్షయ్. ఏరా మా ఇంటి గుమ్మం ముందు కూడా నిలబడటానికి అర్హత లేని నువ్వు మా ఇంట్లో దొంగతనం చేస్తావా, నా గదికి వచ్చి నా డబ్బుని దొంగతనం చేయడానికి ఎంత ధైర్యం నీకు అని చెప్పేసి కాలర్ పట్టుకుంటాడనమాట. ఇక భరత్ అయితే నేను దొంగతనం చేయలేదు బాబుగారు, మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి చేతులు విదిలించుకుంటాడనమాట. ఏంట్రా నీకు ఇచ్చేది మర్యాద, నువ్వు దొంగతనం చేయకపోతే ఆ డబ్బు ఎలా వచ్చిందని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇక పల్లవి వాళ్ళ నాన్న ఇచ్చాడనే నిజాన్ని దాచిపెట్టి సైలెంట్గా ఉంటాడనమాట భరత్. నువ్వు ఇలా అడిగితే చెప్పవురా నిన్ను అని చెప్పేసి కొట్టడానికైతే చేయెత్తుతాడనమాట. ఇంతలో అవని అయితే వచ్చి మీరు ఆగండి నేను రంగంలోకి దిగుతానని చెప్పేసి వస్తుంది. నా తమ్ముడికి దొంగతనం చేయాల్సిన అవసరం లేదు, వాడు నా దగ్గర చిన్న అబద్ధం కూడా చెప్పడు, ఏం జరిగిందో తెలుసుకోకుండా నా తమ్ముడిపై దొంగ అనే ముద్ర వేయొద్దని చెప్పేసి అయితే అంటుంది. దొంగతనం చేసిన వాడిని దొంగ అని కాకపోతే లంగా అంటారా, వీడికి సన్మానం చేయమంటావా, నీ తమ్ముడు దొంగతనం చేయకపోతే ఆ డబ్బు నీ తమ్ముడు బీరువాలోకి ఎలా వచ్చిందో నువ్వే అడుగు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక అవని అయితే చెప్పరా తంబి ఆ డబ్బులు ఎక్కడివి ఎలా వచ్చాయని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. అయితే భరత్ మాత్రం అస్సలు చెప్పడు, పల్లవి వైపు అయితే చూస్తూ ఉంటాడనమాట. ఇక పల్లవి అయితే చెప్పొద్దు అని చెప్పేసి సైగ చేస్తూ ఉండగానే ఇక భరత్ అయితే నిజాన్ని అయితే చెప్పడనమాట.
ఇక ఎంత అడిగినా చెప్పకపోయేసరికి చెప్పరా చెప్పు అని చెప్పేసి భరత్ని అయితే చంపలు వాయిస్తనమాట. ఇక అందరైతే తలా ఒక మాట అయితే భరత్ని అయితే అంటారనమాట. ఇక అవని అయితే ఇంత ఘోరం ఎందుకు చేసావురా చెప్పు అని చెప్పేసి కొడతా ఉంటుంది. ఇక ఇంతలో పల్లవి అయితే వచ్చి ఆ పక్క నిన్ను నువ్వు కవర్ చేసుకోవడానికి నీ తమ్ముడిని కొడతావేంటి అని చెప్పేసి అంటదనమాట. ఏంటి ఏమన్నావు, నేను కవర్ చేసుకుంటున్నానా అని చెప్పేసి అవని అనగానే అవును, నువ్వు ఇవ్వకుండా ఆ డబ్బు నీ తమ్ముడి దగ్గరికి ఎలా వెళ్ళింది? మీ గదిలోకి వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడా? భరత్ మంచివాడు కాబట్టి ప్రణతిని లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు కూడా తను మంచివాడు కాబట్టి ఆ డబ్బు ఇచ్చింది నువ్వే అని తెలిసినా కూడా నీ పరువు కాపాడటం కోసం మౌనంగా ఉండిపోతున్నాడు. నీ తమ్ముడిని కొట్టకుండా నువ్వే నీ తమ్ముడితో ఆ తప్పు చేయించావని మర్యాదగా ఒప్పుకో అని చెప్పేసి అయితే పల్లవి అయితే అంటదనమాట. ఇక అవని అయితే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అని చెప్పేసి అనగానే ఇక శ్రేయ అయితే చాలక్క నీ నాటకాలు ఇక ఆపు, నువ్వు ఇవ్వకుండా ఆ డబ్బు నీ తమ్ముడి దగ్గరికి ఎలా వెళ్ళిందని చెప్పేసి అయితే అంటుంది. ప్రణతికి నీ తమ్మునిచ్చి పెళ్లి చేస్తానని ఛాలెంజ్ చేసినప్పుడే నీ మనసులో ఏముందో అర్థమైంది, నీ ప్లాన్ ఏంటి ఇప్పుడు అర్థమైంది. ఈ డబ్బు భరత్ దగ్గరికి ఎలా వచ్చింది? నువ్వు మోసం చేయకపోతే ఈ ఒక్కదానికి సమాధానం చెప్పు అని చెప్పేసి శ్రేయ అయితే అడుగుతుందనమాట. ఇక అక్షయ్ అయితే నీ తమ్ముడి జీవితాన్ని మార్చడం కోసం కట్టుకున్న వాడిని మోసం చేస్తావా అని చెప్పేసి అయితే అంటాడు. ఇక అవని అయితే ఏవండి మీరు నన్ను అనుమానిస్తున్నారు, నేను అలాంటి దాన్నా అని చెప్పేసి తనగానే నోరు ముయ్యవే, వెధవ డ్రామాలు ఆడుకో, నా జీవితం నాశనం చేయడం కోసం మా ఆఫీస్లో ఉద్యోగంలో చేరి నాకు ఉద్యోగం లేకుండా చేశావు. అయినా నా మీద నీకు పగ చల్లారలేదా? నాన్న నాకు ఇచ్చిన డబ్బుని నీ తమ్ముడికి ఇస్తావా? ఆ గతి లేని వాడిని చెల్లెలకిచ్చి పెళ్లి చేయొద్దంటే ఎవరూ నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏం చేశాడో. 100 రూపాయలు కావాలంటే అవని ఇవ్వాలి. ఇలాంటి గతి లేని వాడికి 50 లక్షలు ఎలా వచ్చాయి? ఎవరు ఇచ్చారు? నా డబ్బుని కొట్టేసి నీ తమ్ముడికి ఇచ్చి నన్ను బికారిని చేయాలనే కదా. వాడు నోరు విప్పడం లేదంటే నువ్వే వాడికి ఇచ్చినట్టే కదా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక పల్లవి అయితే బావ అడిగినా కూడా అవని అక్క నిజం చెప్పడం లేదంటే ఏం జరిగి ఉంటుందో మీకు ఇప్పటికైనా అర్థమైందా అత్తయ్య మామయ్య? ఇప్పుడు చెప్పండి, అవనిని చూసి ఏం నేర్చుకోవాలి? కోడలంటే అవనిలా ఉండాలి, సంస్కారం అంటే అవనిలా ఉండాలని చెప్పేసి భజన చేస్తారు కదా. ఇప్పుడు అవని అక్కని చూసి మేమేం నేర్చుకోవాలో కాస్త సెలవిస్తారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక శ్రేయ కూడా నా భర్తకి 10 లక్షలు ఇవ్వమంటే నేను ఏదో నేరం చేసినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు అవని అక్క తన తమ్ముడికి 50 లక్షలు ఇచ్చింది, ఇప్పుడేమంటారు? అవని చేసింది తప్పనిపించడం లేదా అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది అనమాట. ఇక అవని అయితే రేయ్ భరత్ ఇప్పటికైనా చెప్పరా ఆ డబ్బు ఎక్కడిదని చెప్పేసి మళ్ళీ కొడుతుంది అనమాట. ఇక భరత్ అయితే అక్క మీరంతా అనుకుంటున్నట్టు నేను ఆ డబ్బును దొంగతనం చేయలేదక్క అని చెప్పేసి పల్లవి వైపు అయితే చూస్తాడనమాట. ఇక పల్లవి చెప్పొద్దని సాగి చేసేసరికి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు తెచ్చానని చెప్పేసి భరత్ అయితే అంటాడు. అంత డబ్బు నీకెవరు ఇచ్చారా, ఎవరు వాళ్ళు అని చెప్పేసి అవని అడగానే నాకు హెల్ప్ చేసిన వాళ్ళ గురించి చెప్పడం నాకు ఇష్టం లేదు, నన్ను చంపినా కూడా చెప్పను, కానీ ఆ డబ్బు నాది, దొంగతనం చేయలేదు అని చెప్పేసి ఇక కమల్ చేతుల్లో నుంచి ఆ డబ్బును లాక్కొని వెళ్ళిపోతాడనమాట.
ఇక వీళ్ళంతా అలానే చూస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తే భరత్తో నిజం వాళ్ళే చెప్పిస్తారని చెప్పేసి అయితే అంటాడనమాట. ఇక అవని అయితే భరత్ కాళ్ళ మీద పడి నిజం చెప్పరా అని చెప్పేసి అనగానే ఇక అసలు నిజం అయితే చెప్పబోతూ ఉంటాడనమాట. మళ్ళీ ఏం పుల్ల వేస్తుందో ఈ పల్లవి ఏంటి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.